మాచర్లలో దాడులు చేస్తామని చెప్పినా చర్యలు తీసుకోలేదు. టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీకృష్ణ, ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా మాచర్ల టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గుంటూరు తన నివాసంలో ఎంపీ అభ్యర్థి శ్రీకృష్ణ కలిసి మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో భాగంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల తర్వాత దాడి చేస్తామని పిన్నెల్లి సోదరులు ప్రకటించిన పోలీసులు ఉదాసీనంగా వ్యవహరించారని పేర్కొన్నారు. పోలీసుల గృహ నిర్బంధం నుంచి తప్పించుకొని పిన్నెల్లి సోదరులు హైదరాబాద్ వెళ్లి మీడియాతో మాట్లాడిన చర్యలు ఎందుకు తీసుకోలేదని మండిపడ్డారు. తనను హౌస్ అరెస్ట్ చేస్తే చట్టాన్ని గౌరవించి ఇంట్లోనే ఉండిపోయానని ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి తెలియజేయడం జరిగింది.
దెబ్బలు తగిలిన వాళ్ళు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. ఏదో చిత్రీకరిస్తున్నారు, ఒకటే దానిపైన పడి ఇలా చేశారు, అలా చేశారు, అలా చేశారని చెప్పి అందరూ ఉన్నారు. దీనికి మంజులా ఉంది, ఆమె ఎంత ప్రాణానికి ఎదురెళ్ళి మరి నుంచోవటం అనేది మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. ఆమె మీద రౌడీ షీట్ ఉందా? ఆమె మీద ఉన్న ఇప్పుడు క్రైమ్ ఉందా? ఆమె మరి దెబ్బ తగలలేదా? వీళ్ళందరూ ఏమన్నా రౌడీలా? కాదు కదా. సామాన్యమైన ప్రజలు ఆ రోజు వచ్చి కార్యకర్తలు ముందుకు వచ్చి మేము ఎలక్షన్ ఈసారి తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ జరగాలి, గట్టిగా జరగాలని చెప్పి నుంచొని చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. వీళ్ళే కాదు, ఈ డెబ్బై నాలుగు మంది ఎవరైతే ఎక్కువ మంది దెబ్బలు తగిలినాయో వీళ్ళందరూ కూడా. కానీ దీన్ని అన్ని అంతటినీ కూడా పక్కకు తోసి దీన్ని ఏదో వేరేగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. ఏదో అధికారాన్ని అడ్డు పెట్టుకొని మేము ఏదో చేసామని చెప్పి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుంది ఇందాక ఆ ఫోటో ఒకటి చూపించారు, ఏదైతే బర్త్డే పార్టీలో మీరు చూస్తా ఉన్నారు, ఇది అధికారాన్ని అడ్డు పెట్టుకోవడం అంటే. ఇది అధికారాన్ని అడ్డు పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఒక సిఐ, ముగ్గురు సిఐలు, ముగ్గురు ఎస్ఐలు, హోంగార్డు, ఈ విధంగా అధికారాన్ని అడ్డు పెట్టుకుంది మీ అందరికి కనిపిస్తా ఉంది. మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, మా ఫోన్లు డేటా తీసుకోండి, అన్నీ తీసుకోండి. ఇందాక బ్రహ్మారెడ్డి గారు చెప్పినట్లు సిట్టింగ్ జడ్జితో కూడా చేయించండి. ఏ విధంగా అయినా మా వైపు నుంచి ఏ అధికారికైనా ఈ విధంగా చేయండి, ఈ విధంగా ప్రలోభ ఈ విధంగా చేయండి అని ప్రలోభ పెట్టినట్టు మా వైపు నుంచి ఉంటే we are ready to face any action. మేము ఈ విధంగా ఈ వీళ్ళ వీళ్ళ వీళ్ళని ఇబ్బంది పెట్టండి, వాళ్ళు ఇబ్బంది పెట్టండి అని చెప్పి ఎక్కడైనా ఉంటే కనుక we are ready, we are challenging. నేను రెడీ టు గివ్ my నా ఏదైతే డేటా ఉందో, ఫోన్ ఉందో, అన్ని నా డివైస్ అన్ని నాయే కాదు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా డివైస్ ఇవ్వడానికి రెడీ. మీరు రెడీయా? మీరు ఎన్నిసార్లు మాట్లాడాలో వీళ్ళందరూ ఆఫీసర్స్తో కానీ మీరు చెప్పగలరా? మీరు రెడీగా ఉన్నారా ఛాలెంజ్ తీసుకోవడానికి?
ఈ విధంగా అధికారాన్ని దుర్వినియోగం దుర్వినియోగం చేశారు కాబట్టి చాలా చోట్ల బదిలీ చేశారు. దీనికి ఎవరో పైనుంచి వచ్చి చేయాల్సిన అవసరం లేదు. క్లియర్గా కనిపిస్తోంది ఏ విధంగా అధికారాన్ని దుర్వినియోగం చేశారని చెప్పి. కాబట్టే ఎలక్షన్ సజావుగా సాగాలి అంటే మార్చాల్సిన అవసరం ఉందని చెప్పి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వాళ్ళు ఏం కళ్ళ గంతులు కట్టుకొని లేరు కదా, వాళ్ళకి కనిపిస్తుంది కదా ఏమవుతుంది మాచర్లో అని. ఇప్పుడు ఈ రోజు అయింది కాదు కదా, లోకల్ బాడీ ఎలక్షన్స్ అప్పుడు అయింది వాళ్ళు చూశారు కదా, చూశారు కాబట్టి న్యూమరస్ కంప్లైంట్స్ వెళ్ళి కాబట్టి వారు ఈ అధికారులందరినీ కూడా కొద్ది గొప్ప మార్చారు. ఇంకా మార్చవలసింది మార్చలేదు, ఇంకా మార్చుంటే ఇంకా సజావు సాగేది.